ప్రతి ఒక్కరికి ఉచితంగా న్యాయం అందించేందుకు న్యాయ సేవాధికార సంస్థ కృషి చేస్తుందని District Legal Services Authority Secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. అందరికీ చట్టాలపై అవగాహన కల్పించేందుకు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. పోలీస్ స్టేషన్కు గానీ కోర్టుకు గానీ వెళ్లలేని వారి కోసం toll free number one five one double zero ఏర్పాటు చేశామని, ఈ నెంబర్కు కాల్ చేసి ఉచితంగా న్యాయ సలహాలు పొందవచ్చునని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. అనంతరం ఆసుపత్రిలో వైద్యులకు, సిబ్బందికి పలు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు, చైల్డ్ లేబర్ యాక్ట్, పోక్సో చట్టాలపై అవగాహన కల్పించామన్నారు. ఆపదలు ఎదురైనప్పుడు వన్ డబుల్ జీరోకు కాల్ చేయాలని, అన్యాయానికి గురైనప్పుడు న్యాయ సలహా కోసం వన్ ఫైవ్ వన్ డబల్ జీరోకు కాల్ చేసి ఉచిత న్యాయ సలహాలు పొందవచ్చునని తెలిపారు. కోర్టు కేసులలో బాధితులకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నట్టుగానే ప్రైవేట్ అడ్వకేట్ను ఏర్పాటు చేసుకోలేని వారి కోసం అపోజిషన్ పార్టీకి కూడా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అడ్వకేట్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఉచిత న్యాయం కోసం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రజలకు కల్పిస్తున్న అన్ని సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో, హాస్పిటల్స్లో అండ్ ఆల్ అదర్ పబ్లిక్ ప్లేసెస్లో వాటిని ప్లేస్ చేయాలి. సో that it is ఇందులో మీరు కాంటాక్ట్ చేయాల్సిన లోకల్ నెంబర్ ఉంటుందండి. This is about Siddipet landline number and ఇది ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్. ఎటువంటి లీగల్ అడ్వైస్, ఎస్పెషల్లీ హాస్పిటల్స్కి ఎప్పుడైతే మీకు పేషెంట్స్ వచ్చినప్పుడు లీగల్ కంప్లైంట్స్తోనే ఉంటాయి ఎక్కువ. ఇంజురీస్ అనేవి కూడా క్రైమ్ రిలేటెడ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇది ఇస్తే ఇమీడియట్ అసిస్టెన్స్ ఉంటుంది. కోర్టుకు వచ్చాక ఎలాగో will give a free legal aid, but intention of this act ఏంటంటే ఆ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచే లీగల్ ఎయిడ్ అనేది ఉండాలి అని. ఇప్పుడు విక్టిమ్ అనుకోండి, బాధితులకైతే నాకు అసలు న్యాయపరంగా ఏమైనా జరుగుతుందా లేదా సలహా చెప్పడానికి అప్పటి నుంచి అవైలబుల్ ఉంటారు అడ్వకేట్ కాంటాక్ట్ చేస్తే. అదే అన్యాయంగా అరెస్ట్ చేసినా లేదా మీ మీద ఒక నేరోపారణ జరిగినా కూడా మీకు అసిస్ట్ చేయడానికి త్రీ ల్యాక్స్ లోపు ఇన్కమ్ వాళ్ళకి కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది అవసరం. సో ఫాల్స్ కేసు వేసిన తర్వాత, రిమాండ్ చేసిన తర్వాత, ఓ వారం అయిన తర్వాత అప్పుడు నేను అడ్వకేట్ ఇవ్వడంలో లాభం లేదు. ఓ వారం రోజులు ఆల్రెడీ అతను అన్యాయంగా జైల్లో ఉండే పరిస్థితులు ఉంటాయి ఒక్కొక్కసారి. అసలు చిన్న కేసు ఉండొచ్చు, అన్యాయంగా కూడా జైల్లో వేసే అవకాశాలు ఉంటాయి. సో ఆ టైంలో అతనికి న్యాయపరమైన సహాయం అందించడానికి లీగల్ ఎయిడ్ అవసరం. దాని గురించి లాట్ సిస్టమ్ అనేది స్టార్ట్ చేసాం. అక్యూజ్డ్గా అడ్వకేట్ అతను, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బాధితులకు ఎలాగ ఉంటారు, అక్యూజ్డ్ ఉండే కౌన్సిల్ని లాట్స్ అంటాము. అది ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టడం జరిగింది.